Hi guys, welcome back to our channel. ప్రేమ బొక్కల్ లాంటి కమిట్మెంట్స్ పెట్టుకోకుండా భవిష్యత్తు మీద ఫోకస్ చేయండి. ప్రేమ రెండు అక్షరాల అబద్ధం, ఇద్దరు మనుషుల మధ్య తరచూ వచ్చే అపార్థం. దీనివల్ల వచ్చే జబ్బులు అనంతం. ముందుగా ఈ జబ్బున్న వాళ్ళ లక్షణాలు ఇలా ఉంటాయి. నెంబర్ వన్, తరచూ అవతల వ్యక్తికి విపరీతమైన కేరింగ్ చూపించడం. తను బతికిందా, సచ్చిందా, తిన్నదా లేదా, ఒంట్లో బాగోకపోతే ఈ టైంకి ఎలా ఉంటుంది అని విపరీతంగా ఆలోచిస్తూ విపరీతమైన కేరింగ్ చూపించడం. నీకు తెలియని విషయం ఏంటంటే నువ్వు కేరింగ్ పేరుతో తన గురించి ఆలోచించిన అరగంటకే ఆ అమ్మాయి అక్కడ నిద్రపోతూ ఉంటుంది. కాబట్టి నువ్వు చూపించే కేరింగ్ అవతల వాళ్ళకి బొచ్చుబి ఫరక్ పడదు. రెండోది వాల్యూ. అవతల వ్యక్తికి నువ్వు వాల్యూ ఇస్తావో లేదో తెలియదు, కానీ అవతల వ్యక్తి మీద నువ్వు చూపించే ప్రేమ, అభిమానం, ఈ అంతులేని ఇంపార్టెన్స్లు ఇవన్నీ కూడా నీ వైపు రావాలి అనుకోవడం అంటే నువ్విచ్చే వాల్యూనే తిరిగి నీకు వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయడం దరిద్రం. మెజారిటీ ఆఫ్ the people ఇదే రెస్పెక్ట్ని, ఇదే వాల్యూని తిరిగి రావాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, మీరు అనుకుంటే మీ సావైనా మీకు త్వరగా వస్తుందేమో కానీ మీ ఎఫర్ట్స్కి తగ్గ వాల్యూ మాత్రం మీకు వెనక్కి రాదు. మూడోది జెన్యునిటీ. బుద్ధుందారా, మొదట రెండు విషయాల్లోనే నిన్ను పట్టించుకున్న మనిషి జెన్యున్ అని ఎలా అనుకుంటావు?
అది కూడా కరెక్ట్ కదా సార్.
కాబట్టి ఈ మూడు లక్షణాలతో కూడుకున్న ప్రేమ అనే జబ్బు మీకు ఉన్నట్లయితే కనుక గుర్తుపెట్టుకోండి, మీకు కెరీర్ ఉండదు, ఆలోచించే క్రియేటివిటీ ఉండదు, లైఫ్ మీద క్లారిటీ ఉండదు, మీ బాధలకు కంట్రోల్ ఉండదు, మీ దరిద్రాలకు అసలు కారణాలే ఉండవు. మరి ఈ జబ్బు నుంచి బయటపడడం ఎలా? సింపుల్, ఏదో చేసుకుని చావండి, లేదా ఏదైనా పనికొచ్చే పని చేసుకుని చావండి. ముఖ్యంగా తల్లిదండ్రుల కోసం బ్రతకడం నేర్చుకోండి అండ్ బ్రతుకు తెరువు కోసం ప్రాకులాడటాన్ని మొదలు పెట్టండి. ముఖ్యంగా సినిమాలకు దూరంగా ఉండండి. మరి ముఖ్యంగా ఈ త్రీ అనే సినిమాకి దూరంగా ఉండండి. ఎందుకంటే చదువుకోవాల్సిన వయసులో చదువుకోకుండా యూనిఫామ్ వేసుకోవాల్సిన టైంలో సివిల్ డ్రెస్సులు వేసుకుని
నా కళ్ళల్లో కల నువ్వంట, నీ గుండెల్లో ఒదిగేనంట.
అని పిచ్చి పిచ్చి పాటలు పాడుకుంటూ తిరిగితే అదే కళ్ళల్లో జీవం చచ్చిపోద్ది, త్వరలోనే అదే గుండెకి స్టంటు పడిపోద్ది. కాబట్టి ఈ త్రీ అనే సినిమాకి దూరంగా ఉండండి. అలాగే అందాల రాక్షసి అనే సినిమాకి దూరంగా ఉండండి, బొంబాయి అనే సినిమాకి దూరంగా ఉండండి, మరి ముఖ్యంగా సెవెన్ బైజీ బృందావన కాలనీ అనే సినిమాకి దూరంగా ఉండండి. ఇప్పుడు చెప్పిన సినిమాలన్నిటి పాటల్లో ఉన్న లిరిక్స్కి దూరంగా ఉండండి. ఎందుకంటే ఈ పాటల్లో ఉన్న లిరిక్స్ చాలు మీరు బ్రతికుండగానే సావటానికి. ఇంత చెప్తున్నా సరే ఈ వీడియోలో ఉన్న లక్షణాలు మీలో ఉన్నాయో లేదని రియాలిటీ చెక్ చేసుకుంటున్నారంటే మీరు చాలా ఎడ్జ్లో ఉన్నారని అర్థం. కాబట్టి పర్సనల్ గ్రడ్జ్ లాంటివి తీసుకోకుండా వీడియోని లైక్ చేసి ఇదే జబ్బుతో బాధపడుతున్న నలుగురు ప్రేమికుల ఉన్మాదులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఫైనల్గా చెప్పొచ్చేది ఒకటే, ప్రేమించడం ఒక యోగం, ప్రేమించబడటం ఒక రోగం, ప్రేమించాలి అనుకోవడం ఒక అంటు రోగం. కాబట్టి ఇలాంటి అంటు రోగాలకు దూరంగా ఉండండి. నాకు చెప్పడం ఇష్టం లేకపోయినా మీ అందరి సౌకర్యం కోసం అందరికీ happy Valentine's Day. Okay brothers, ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నా వీడియోని ఇంతసేపు చూశారు. మన ఛానల్కి లేనిది ఒకటే, వ్యూస్. డౌట్స్ ఏం పెట్టుకోకండి, మన ఛానల్లో వీడియోస్ చూడండి, కుదిరితే లైక్ చేయండి, కష్టంగా ఉన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోతో మీకు పని అయిపోయిందమ్మా, ఇంక మీరు వెళ్ళి మీ పనులు మీరు చూసుకోండి.